స్వర్ణాంధ్ర - స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలో చెత్త నుండి సంపదను తయారు చేసేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం జరుగుతుందన్నారు. కార్యక్రమంపై అవగాహన కల్పించేందుకు నగరపాలక సంస్థ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించిన ర్యాలీని ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు.
వెళ్దాం, లైన్ అక్కర్లేదు.
ప్లాస్టిక్ చెత్త వేయకండి. తడి చెత్త పొడి రోడ్లపై చెత్త వేయకండి. పొడి చెత్త వేరు చేద్దాం. ఓ పెద్దగా చెప్పండి బాబు దయచేసి. తడి చెత్త.
నగరంలో అన్ని వీధులు పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేశామని, మరలా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ను నిరోధించేందుకు కాటన్ క్యారీ బ్యాగ్లు ఉపయోగించాలని సూచించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రకారం భూగర్భ జలాలను పెంపొందించేందుకు ఇంకుడు గుంతల కార్యక్రమం ఒక యజ్ఞంలా చేపట్టబోతున్నామని తెలిపారు. కమిషనర్ డాక్టర్ కోడూరు వెంకటేశ్వరరావు పరిసరాల పరిశుభ్రత కొరకు కొంత సమయం కేటాయిస్తూ నగరాన్ని సుందరంగా ఉంచేందుకు తమ కర్తవ్యంగా భావిస్తామని, స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో A P tourism board chairman doctor Nukasani Balaji, mayor Gangada Sujatha, municipal engineer Chandraiah, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అని కూడా ప్రతి నెల మూడో వారంలో మూడో శనివారం ఈ విధంగా జరుపుకోవటం, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు దీన్ని పిలుపునివ్వటం, రాష్ట్రం అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలనేదే ఒక ఉద్దేశం. ఈరోజు అన్ని ప్రాంతాలలో కూడా ఈవెన్ విలేజెస్లో కూడా ఒక డంపింగ్ పెట్టడం, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చెత్తని ఇమ్మీడియట్గా క్లీన్ చేసే విధంగా ఈరోజు ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశపూర్వకంగా ఈరోజు కందుకూరు కూడా ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఒకటి ఆలోచించుకోవడం, ఒక పిలుపునివ్వటానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా కందుకూరు రావటం జరుగుతూ ఉంది. ఈరోజు స్వచ్ఛాంధ్ర దాని మీద మనం ఇదివరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇదివరకు చేసినప్పుడు కూడా మన ఒంగోలుకి అవార్డు కూడా తీసుకున్నాం. రాష్ట్రంలో ఫోర్త్ ఫోర్త్ ప్లేస్ వచ్చింది. అదేవిధంగా సెంట్రల్కి వచ్చే లోపలికి ఇండియా లెవెల్లో అరవై అరవై ఒకటి అరవై ఆరో ఆ రోజు ర్యాంక్ కూడా మనం ఆ రోజు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ విధమైన పద్ధతుల్లో మనం ఆ రోజుల్లో పనిచేసాం. అదే రీతిలో ఈరోజు ప్రతి డివిజన్స్ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలనే ఉద్దేశంతో మొత్తం కూడా మా ఎవరైతే కార్పొరేషన్ మన కమిషనర్ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ వీళ్ళందరం కూడా ప్రతిరోజు కూడా ఇంటింటికి పోయి
తడి చెత్త, పొడి చెత్త మనము ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా మూడు డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. తడి చెత్తకు ఒకటి, పొడి చెత్తకు ఒకటి, హానికరమైన చెత్త.
చంద్రబాబు ఎక్కడున్నా?
ఈ మూడు చెత్తల్ని కూడా మనం వేరు చేసి ఇంట్లోనే కనుక పొడి చెత్త తడి చెత్త వేరు చేసి మన ఇంటికి ఏదైతే ఆటోలు వస్తున్నాయో ఆటోలు కనుక మనం ఇచ్చినట్లయితే తడి చెత్తను మనము ఎరువుగా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొడి చెత్తని మనము ఒక కరెంటు తయారు చేయడానికి, పవర్ని జనరేట్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మేము మనం తెలియజేస్తున్నాము గత నాలుగు సంవత్సరాలుగా. ఇంకా ప్రజలు చాలా అవగాహన రావాలి. మన ఇంట్లో ఉండే చెత్తని మన ఇంటికి వచ్చిన ఆటోల్లో కాకుండా మనం బయట అక్కడెక్కడ మనం వే పాడేసినట్లయితే అది ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, అలాగే ఆరోగ్యానికి కూడా హానికరము. మనం స్వర్ణ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే దానికి మనకి అవకాశమే ఉండదండి. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని కొంచెం నిర్దిష్టంగా మనము అనుకొని కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరు ఒక అవగాహన కనుక ఉన్నట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మనకు పొల్యూషన్ కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనకు స్లోగన్ మన అందరూ వినే ఉంటారు. మనకి ప్లాస్టిక్ అనేది చాలా మనం మొత్తం.
మనం అందరం కూడా ఇది ఏ ప్రభుత్వం ఏ పార్టీ అని కాకుండా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు తర్వాత వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ తనకు ముందున్న వాళ్ళు కానీ రాష్ట్ర కార్యక్రమంగా తీసుకుని ప్రజలకు మేలు చేసే విధంగా కృషి చేయాలి. అది చంద్రబాబు నాయుడు గారికి వారికి ఉన్న విజన్తో ఈరోజు ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనేటువంటి నిర్మాణం కోసం కృషి చేస్తున్నారు. మనం అందరం కూడా పత్రికా మిత్రులు కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మరి నాయకులుగా కానీ ప్రజాసేవకులు కానీ వాలంటీర్స్గా ఉండేవాళ్ళు కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడికక్కడ ఒకవేళ ఏదైనా కనపడితే దాన్ని తీసేయటానికి మనకి కొంత యుగో ఎక్కువ ఇండియన్స్కి. నేను మొన్న ఖతార్ పోయినప్పుడు చూశాను, నువ్వు పార్కులో కూడా అంత పీస్ ఆఫ్ పేపర్ కనపడదు. సరే, మన శాసనసభ్యులు ఎట్లా దామచర్ల జనార్దన్ రావు గారు చక్కగా కృషి చేశారు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, మరలా ప ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు వారి యొక్క ఎమ్మెల్యేగా ఉన్నారు. తప్పనిసరిగా గతంలో ఏదైతే వారి టైంలో ఒంగోలు పట్టణం కొంచెం అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని తిరిగి కొనసాగించడం కూడా జరుగుతుంది.
ఇటీవల కాలంలో మన గౌరవ శాసనసభ్యులు వార్డుకో వారం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వార్డుకో వారం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా స్వచ్ఛ ఒంగోలు. ఈ స్వచ్ఛ ఒంగోలులో కార్యక్రమంలో భాగంగా ప్రతి డివిజన్లో కూడా వార్డుకో వారం పెట్టి వన్ వీక్ అక్కడే పరిశుభ్రమైన కార్యక్రమాలు, వాటర్ ట్యాప్ ఏమైనా లీకేజీలు ఉన్నా, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై చేసుకుంటూ ప్రజల్లో సాటిస్ఫాక్షన్ పెంచాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ప్రారంభించిన వార్డుకో వారం చాలా విజయవంతంగా సాగుతుంది. ప్రజలందరికీ మా రిక్వెస్ట్ ఏమిటంటే, కాలువల్లో కానీ రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మీరు మున్సిపాలిటీకి సహకరిస్తే మేము ఈ నగరాన్ని సుందర నగరంగా, పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ప్లాస్టిక్ అనేటువంటిది వాడొద్దు. హోటళ్ళ వాళ్ళకి తర్వాత ప్రజలకు కూడా క్యారీ బ్యాగ్లు వాడొద్దండి. హోటల్ వాళ్ళు ప్యాకేజీలలో ప్యాకింగ్ చేసేటప్పుడు ప్లాస్టిక్లో ప్యాకింగ్ చేస్తే క్యాన్సర్లు వస్తాయి.